అస్మశ్రీ గురుభ్యో నమః. ఓం హరి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. ముందుగా మీకందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు. కార్తీక పౌర్ణమి విశేషముగా భారతదేశమంతా జరుపుకుంటారు. మనకి అమావాస్యకు మొదలు ధనత్రయోదశి, అదేవిధంగా దీపావళి అమావాస్య పాడ్యమి నుంచి మొదలుకొను మళ్ళీ వచ్చే అమావాస్య వరకు మనము ఈ కార్తీక మాసమును దీపాలు పెడుతూ ఉంటాం. ఈ మాసమంతా విశేషంగా పూజలు జరిపినప్పటికీ కార్తీక మాసంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉన్నది. ఈ పౌర్ణమి దీపాన్ని చాలామంది దీపాలు వెలిగించుకుంటారు. ఆ కార్తీక పౌర్ణమి రోజు కృతికా నక్షత్రం ఉన్నది కాబట్టి, ఆ కృతికా నక్షత్రంతో కూడి ఉన్నది కాబట్టి ఆ రోజు కార్తీక మాసమని ఆ మాసానికి పేరు. అన్ని మాసములోకెల్లా కార్తీక మాసము చాలా విశిష్టమైనది, విశేషమైనది కూడా. అందుకే చెప్తుంటారు కార్తీక మాసము అన్ని మాసాల కంటే విశిష్టమైనది, విశేషమైనది అని చెప్తుంటారు. ఎట్లా అంటే శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు పౌర్ణమి తిథితో శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు శ్రావణ మాసమని, అదేవిధంగా మఖా నక్షత్రం వచ్చినప్పుడు మాఘమాసం అని చెప్పుకోవడం. ప్రతి మాసంలో దీపాలు వెలిగిస్తుంటాము, ప్రతి నిత్యము దీపాలు వెలిగిస్తుంటాం. కానీ మనకు విశేషంగా ఈ కార్తీక మాసంలోనే దీపాలంటే మన అందరికీ గుర్తుకొస్తుంటాయి. ఈ దీపం అనేటిది జ్యోతి స్వరూపము, అగ్ని స్వరూపము. ఆ అగ్నియే బ్రహ్మ, ఆ అగ్నియే పరబ్రహ్మ. అందుకనే పూర్వీకులు అగ్ని ఆరాధన చేసేవాళ్ళు. అగ్ని లేకుండా మనము జీవించలేము. కాబట్టి మహాకాళి, మహాశక్తి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా కానీ, పరబ్రహ్మ స్వరూపిణి కానీ, పరమేశ్వర స్వరూపంగా కానీ మనము ఈ దీపజ్యోతిని ఆరాధించుకుంటాం. దీపం అనేది శుభకార్యాల్లో మనము దీపాన్ని వెలిగిస్తుంటాం.
కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగిస్తుంటారు. అది ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు చేయడం విశేషము. అదేవిధంగా ఈ కార్తీక మాసానికి మరొక పేరు దామోదర మాసమని. దామోదర మాసమని ఈ కార్తీక మాసాన్ని మనము కొలుస్తుంటాం. లక్ష్మీనారాయణులకి మరియు పార్వతీ పరమేశ్వరులకి ప్రీతికరమైనది. భగవత్పాద శంకరులు చెప్పినట్టుగా షణ్మత స్థాపనములో ఈ షణ్మతాలకు సంబంధించిన దేవీ దేవతల్ని ఆరాధన చేసినప్పుడు మనకి శివ పంచాయతనం, విష్ణు పంచాయతనము, శక్తి పంచాయతనము, సూర్య ఇట్లాంటి మనకి ఈ పంచాయతనాలు చూసుకున్నప్పుడు పంచాయతనంలో ఐదుగురు దేవతలు మాత్రమే కనిపిస్తుంటారు. గణపతి, అంబిక, సూర్యుడు మరియు శివుడు, విష్ణువు. కానీ ఆరవ స్వరూపము కార్తికేయ జ్యోతి స్వరూపము, కార్తికేయుడు జ్యోతి స్వరూపముగా మనం ఆరాధిస్తుంటాం. అదే షణ్మత స్థాపనంలో ఆ కార్తికేయుని కూడా జ్యోతి రూపంలో ఆరాధిస్తుంటాం. ఈ కార్తీక మాసములో ప్రతి ఒక్కరూ దీపాన్ని వెలిగించుకోండి. రకరకాల కారణాల వల్ల గృహాల్లో మనం దీపం వెలిగించకపోగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనము ప్రయాణాలు, ఉత్సవాలు, యాత్రలు కొన్ని కొన్ని ప్రాంతాలకి మనము వెళ్తున్నప్పుడు గృహంలో కొన్ని అనివార్య కారణాల వల్ల దీపాన్ని వెలిగించలేకపోతుంటాం. తదున తదు అనుగుణంగా దానికోసమే మనకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకోమని చెప్పారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకున్నాము మేము, మిగతా రోజులు పెట్టకపోయినా పర్వాలేదని ఉద్దేశం కాదు ఇక్కడ. మనం ఏ రోజు కూడా దీపాల్ని వెలిగించకపోయినా తెలిసి తెలియక ఏమైనా దోషములున్నా కూడా ఆ మూడు వందల అరవై ఐదు రో రోజులకు లెక్క కట్టుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఒక పుష్పగుచ్చంలాగా తయారు చేసి ఆ దీపాన్ని మనము శుద్ధమైన ఆవు నేతితో లేదా నువ్వుల నూనెతో వెలిగించుకుంటారు. అట్లాగా కార్తీక పౌర్ణమి రోజు ఈ జ్యోతిని వెలిగించుకోండి. గృహాల్లో, తమ తమ గృహాల్లో, పూజా మందిరాల్లో, తులసి కోటలో, దేవాలయాల్లో, విష్ణు ఆలయాల్లో, శివ ఆలయాల్లో, శక్తి ఆలయాల్లో, గోశాలలలో, గురువుల సన్నిధిలో, మఠాల్లో, పీఠాల్లో, మందిరాల్లో, నదీ ప్రాంతములో, దేవతా వృక్షముల సన్నిధిలో ఈ దీపాలని వెలిగించుకొని, అదేవిధంగా విశేషంగా ఈరోజు ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారు. ఇంకా జ్వాలా తోరణము కూడా చేస్తూ ఉంటారు. ఆకాశ దీపము విశేషంగా ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మాత్రం వెలిగిస్తుంటారు. ఇంకా నందాదీపమని వెలిగిస్తుంటారు, లక్ష్మీ దీపం అని వెలిగిస్తుంటారు. తులసి కోట దగ్గర వెలిగించేది లక్ష్మీ దీపమని, నందాదీపమని. ఇంకా గృహాల్లో ఎన్నో రకాల దీపాలను ఎన్నో రకరకాలుగా ఆరాధన చేస్తున్నప్పటికీ వెలిగిస్తున్నప్పటికీ కూడా ఈ దీపాల్ని మనము విశేషముగా ఈ కార్తీక మాసంలో ప్రత్యేకత ఉన్నది. అందుకే ఈ కార్తీక మాసములో మనకి దీపాన్ని వెలిగించేటప్పుడు కీటాపతంగా మసకాశ్చ వృక్ష జలే స్థలే యే నివసంతి జీవ దృష్టా ప్రదీపం నజజన్మ భాగిన భవంతి త్వాం స్వచదాపి విప్రా అని చెప్తుంటారు. ఈ కార్తీక మాసములో ఈ శ్లోకముతో మంత్రముతో మనము దీపాన్ని వెలిగించుకొని, కీట పతంగ అంటే మనకి కీటకములు, పక్షులు, జంతువులు, జలచరములు, మృగచరములు, అన్ని ప్రాణులు కూడా జీవన్ముక్తిని పొంది దేహ విదేహ ముక్తిని పొంది ఆ ప్రాణులన్నీ స్వర్గలోక ప్రాప్తి కావాలని మన ధర్మములో కోరుకుంటాం. ఎంత గొప్పదైన ధర్మము మన సనాతన ధర్మము. మన సనాతన ధర్మములో అందరూ బాగుండాలని కోరుకునే పద్ధతిని, ఆచారముని, అలవాట్లను పూర్వీకులు మనకి అందించారు. ఈ కార్తీక మాసముని కార్తికేయునికి ప్రతీకగా ఈ కృతికా నక్షత్రం అనేది ఇది అగ్ని నక్షత్రం. అందుకోసమే ఈ అగ్నిరాధ ఆరాధన ప్రతి ఒక్కరూ ప్రతి గృహాల్లో చేస్తుంటారు. అగ్ని ఆరాధన అంటే విశేషంగా దీపాన్ని వెలిగించడము కూడా అగ్ని ఆరాధన కిందికే వస్తుంది. అదేవిధంగా కార్తీక మాసంలో మనకి కార్తికేయుని ఆరాధన, శివకేశవుల ఆరాధన, శక్తి ఆరాధన, అగ్ని ఆరాధన కూడా జరుగుతూ ఉంటుంది. మనము దీపాన్ని వెలిగించుకున్నప్పుడు ఉదయం దీపాన్ని వెలిగిస్తుంటాము. ఉదయం దీపము వెలిగించుకున్నప్పటికీ, మధ్యాహ్న కాలంలో వెలిగించుకున్నప్పటికీ కూడా త్రికాల సంధ్యల్లో వెలిగించేవారు ఉంటారు. ఆ త్రికాల సంధ్యల్లో కూడా వెలిగించినా కానీ సాయంత్రం సంధ్యా సమయంలో దీపారాధన శ్రేష్టమైందని చెప్తుంటారు. ఈ కార్తీక మాసము మించిన మాసము లేదని ఈ అవకాశాన్ని మనము సద్వినియోగపరుచుకుంటూ విశేషంగా మహాత్ములు ఎందో చెప్పుంచారు. శివ పూజను మించిన పూజ లేదని, రామనామాన్ని మించిన నామము లేదని. శివ పూజ మించిన పూజ లేదు, రామనామాన్ని మించిన నామము లేదని చెప్తుంటారు. మీకు వీలైనంత వరకు శివ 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 అని తలుచుకోవడము, రామ రామ అని తలుచుకోవడము, స్మరణ చేయడము వల్ల దీనికి పెద్దగా విద్యలేమి అభ్యసించ అవసరము లేదు, వేదజ్ఞానము అవసరము లేదు. ప్రతి ఒక్కరూ సులభంగా ఆ భగవన్నామ స్మరణ చేయొచ్చు. అదేవిధంగా ఈ కార్తీక మాసములో విశేషముగా నోములు నోచుకుంటారు. కార్తీక మాసములో మనకి అమావాస్య నుంచి మొదలవుతుంది. అమావాస్య నాడు కానీ పాడ్యమి నాడు కానీ, మరియు అదేవిధంగా ఏకాదశుల్లో దశమి రోజు, ద్వాదశి రోజు, సోమవారాలు ఈ కేదారేశ్వర గౌరీ వ్రతములు నోచుకుంటారు. అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతములు ఆచరిస్తుంటారు. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు పర్వదినమే. మన సనాతన ధర్మంలో ప్రతిరోజు పర్వదినం అయినప్పటికీ విశేషమైన పర్వదినములు ఈ కార్తీక మాసంలో ఉన్నాయి. క్షీరాబ్ది ద్వాదశి అని తులసి కళ్యాణం చేస్తుంటారు. మరి భగిని హస్తభోజనం నుంచి మొదలయ్యి, అట్లాగే కార్తీక పౌర్ణమి నుంచి మొదలయ్యి పోలి అమావాస్యతో ఈ కార్తీక మాసం ముగుస్తుంది. ఈ విధంగా ఈ కార్తీక మాసంలో వృక్షజాతిని రక్షించుకునే ఉద్దేశముతో పూర్వీకులు, మహాత్ములు, గురువులు, మనకి పెద్దలంతా వృక్షజాతిని రక్షించుకునే సంకల్పముతో వృక్షాలని పూజించే ఆచరణ పెట్టి అలవాటులోకి మనకి తీసుకొచ్చారు. అందుకోసమే వృక్షజాతులు, దేవతాజాతులు, దేవతా వృక్షములు ఉన్నాయి. అశ్వత్థ వృక్షము, రావి చెట్టు, తులసి వృక్షము, ఉసిరిక చెట్టు, ధాత్రి వృక్షము, అట్లాగా మారేడు బిల్వ వృక్షము. ఈ వృక్షజాతిని మనము కాపాడుకుంటూ ఆ దేవతా వృక్షాలకి దీపాలు పెట్టుకొని ఆరాధన చేసుకుని విశేషంగా వనభోజనాలు చేస్తుంటారు. ఈ వనభోజనాలు కూడా ఈ కార్తీక మాసంలో పెడతారు. ఎందుకంటే కాలంలో మార్పులు జరిగి రకరకాల వ్యాధులు ప్రబలుతాయి. ఈ కార్తీక మాసంలో సూర్యుడు భూమికి దూరంగా ఉండడం వల్ల జ్యోతులు వెలిగించుకొని ఉష్ణము స్థితిని కలగజేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ ఉష్ణోగ్రతని పెంచి ఈ వనభోజనాలు కూడా ప్రధానముగా చేయడానికి గల కారణాలు ఏమంటే, ప్రతి ఒక్కరూ ఈ వనభోజనాలు చేస్తూ కలిసిపోవాలని, అందరూ ఒక కుటుంబంలాగా మన ధర్మంలో, సనాతన ధర్మంలో వసుదైవ కుటుంబము అని చెప్తుంటారు. అందరూ కలిసిపోవాలని, కలిసిమెలిసిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వనభోజనాలనే కార్యక్రమాలు చేస్తుంటారు. వన సమారాధన అని కూడా అంటుంటారు. ఈ వన సమారాధన ఈ కార్తీక మాసంలో ఎవరెవరికి వారి వీలుని బట్టిగా వారు చేసుకోండి. ఇంకా దేవతారాధన విశేషముగా చేసుకోండి. ఈ కార్తీక మాసంలో స్నానము చేసిన, దానము చేసిన, జపము చేసిన, పూజ చేసిన, హోమము చేసిన, భగవత్ నామ సంకీర్తన స్మరణ చేసిన మనకి విశేషమే అనంతమైన పుణ్యరాశిని మనము పోగు చేసుకోవచ్చు. అందుకోసమే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ భగవత్ ఆరాధన చేసి తృప్తిని పొంది, శాంతిని పొంది, సంతృప్తితో భగవత్ కృపా కటాక్షములు మీకందరికీ కలగాలని ఆ భగవతిని, పార్వతీ పరమేశ్వరుణ్ణి, లక్ష్మీనారాయణుని, పరమ గురువుల్ని స్మరిస్తూ అందరికీ నారాయణ స్మరణపూర్వక ఆశీర్వాదములు.